అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై వచనం.
ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి,
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి,
మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడని
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
వారిని హెచ్చరించెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకోవాలి అని అంటే బాప్తిస్మం తీసుకున్న వ్యక్తి ఏం చేయాలి మొట్టమొదటిగా అంటే మూర్ఖులకి తరం వారికి వేరవ్వాలి.
వేరే ఆమేన్.
మూర్ఖులకి తరం వారికి వేరవ్వాలి.
వేరే
వేరై నీవు వేరైన విధానాన్ని కనపరచాలి. నాడు మనం గమనించినట్లయితే మత్తయి సువార్తలోను నాలుగు సువార్తలలో మనం ఆలోచన చేసినట్లయితే యోహాను జీవిత చరిత్ర మనకు కనబడుతుంది. బాప్తిసం ఇచ్చు యోహాను బాప్తిసం ఇచ్చున్నప్పుడు కొందరి పరిసయ్యులు శాస్త్రులు మరి బాప్తిస్మం పొందాలని వస్తున్నట్లుగా మనం చూస్తాం. వారు బాప్తిసం పొందటానికి వచ్చినప్పుడు యోహాను అంటున్నాడు, ఓ సర్పసంతానమా, రాబోవు ఉగ్రత నుండి తప్పించుకొనుటకు నీకు బుద్ధి చెప్పిన వాడెవరు? కాబట్టి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందాలనుకుంటున్నారు కదా, మీరు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి.
హల్లెలూయా.
మీరు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. మారు మనసుకు తగిన ఫలాలు ఏంటంటే పిల్లారా, మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే మూర్ఖులకి తరం వారికి వేరవ్వాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నోటితో చెప్పండి
మూర్ఖులకు ఈ తరం వారికి వేరేవారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మూర్ఖులకి తరం వారికి వేరై రక్షణ పొందాలి.
హల్లెలూయా.
అందరు చెప్దాం, నోటితో చెప్దాం.
మూర్ఖులకు ఈ తరం వారికి వేరేవారు రక్షణ పొందాలి.
వేరై రక్షణ పొందాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, మరి బాప్తిసం అయితే ఈ రోజుల్లో క్రైస్తవులు పొందుతున్నారు, కానీ సరైన బాప్తిస్మం పొందలేకపోతున్నారు, సరైన రక్షణని పొందలేకపోతున్నారు. మనుషులు చూడగా అక్షరార్థంగా నీటిలో మునిగి తేలుతున్నారే తప్ప వాక్యానుసారంగా వాక్యం చెప్పినట్లుగా బాప్తిస్మం పొందలేకపోతున్నారు. కాబట్టి నేటి కాలంలో క్రైస్తవ్యం సన్నగిల్లిపోవటానికి, క్రైస్తవులు ఒకానొక సమయం వచ్చినప్పుడు ఆత్మీయతలో కొనసాగలేకపోవటానికి, పరిస్థితులను బట్టి వెనకాడటానికి కారణాలు ఏంటంటే మూర్ఖులతో కలిసి సావాసము చేయటమే. బాప్తిసం అయితే పొందుతున్నారు, కానీ మూర్ఖులకు వారికి వేరై బాప్తిస్మం పొందటం లేదు. రక్షణ పొందాలి అని అంటే రక్షణ పొందటానికి ముందే మూర్ఖులకు వారికి మీరేరవ్వాలి, వారి నుంచి వెళ్ళి వారి నుంచి ఎడంగా ఉండాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పిల్లారా, రక్షణ అనేది మరి మనం నోటితో చెప్పినంత సులువుగా వచ్చేది కాదు. దానికి మూల్యం చెల్లించబడ్డది. ఆ మూల్యమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ప్రాణాన్ని మూల్యంగా చెల్లించాడు. మరి మనము చెల్లించవలసిన మూల్యాన్ని మన ప్రభు అయిన యేసు ప్రభు చెల్లించాడు గనుక ఆ మూల్యం చెల్లించబడిన రక్షణ నువ్వు పొందుకోవాలని అంటే దేవుడు చెప్పిన మాట అపోస్తుల ద్వారా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మూర్ఖులకి తరం వారికి వేరై రక్షణ పొందండి.
వేరే హల్లెలూయా.
అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి పిల్లరా, మూర్ఖులకి తరం వారికి మనము వేరై రక్షణ పొందాలి. రక్షణ పొందే వ్యక్తి వేరై, మూర్ఖులకు వేరై రక్షణ పొందాలి. మరి మూర్ఖులను మనం గుర్తుపట్టేది ఎలా అని మనం ఆలోచన చేస్తే, మనం సామెత గ్రంథంలో చదవగలిగినట్లయితే పిల్లారా, మూర్ఖుడు సంగతంతా వినకముందే తన మూఢతను వెళ్ళబుచ్చును అని అంటారు. ఏదైనా ఒక విషయం మీద మాట్లాడుచున్నప్పుడు ఆ విషయం పూర్తి కాకముందే అతని అంతరంగంలో ఉన్న మూఢత్వాన్ని వెళ్ళగక్కుతూ ఉంటారు. అంటే ఎదుటివారు చెప్పేదాన్ని పూర్తిగా వినరు. పూర్తిగా వినకుండా ఏం చేస్తారంటే వారి యొక్క మూఢతని వెళ్ళగక్కుతూ ఉంటారు. పూర్తి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోరు. సగం సగంగా తెలుసుకొని మరి సమస్యలకి కారకులు అవుతూ ఉంటారు. కాబట్టి పిల్లరా, మరి అలాంటి మనుషులకు మనం ఏమవ్వాలట? వేరే ఉండాలి, వేరుగా ఉండాలి. నోటితో చెప్పండి అందరూ, వేరుగా ఉండాలి. ఎవరికి? మూర్ఖులకు. మూర్ఖులు ఏం చేస్తారంటే వారు మెడవంచని స్వభావం కలిగిన వారుగా జీవిస్తారు. ఎలా జీవిస్తారు? రెండవది మెడవంచని స్వభావం అంటే గర్వ గర్వాంధులుగా ప్రవర్తిస్తుంటారు, అహంకారులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా, గౌరవ మర్యాదలు లేకుండా ఎలా మాట్లాడతారనంటే మరి వారి జీవితాలను మనం గమనించినట్లయితే పిల్లారా, అహంకార స్వభావము చేత వారేమైనా మాకు పెడుతున్నారా, వారు సొమ్ము ఏమైనా మేము తింటున్నామా, వారు యొక్క ఆస్తులు ఏమైనా మేము తీసుకెళ్తున్నామా అని చెప్పేసి తిరగబడి మాట్లాడుతూ ఉంటారు. దీంట్లో పెద్ద చిన్న గౌరవ మర్యాదలు అనేవి ఉన్నాయే తప్ప వారు ఏమైనా మేము తింటున్నాం అనేది అహంకారాన్ని, మూర్ఖత్వాన్ని తెలియజేస్తుంది. పెద్దలను గౌరవించడం అనేది మన సంస్కారం, అది మన మంచితనాన్ని తెలియజేస్తుంది. అలా సంస్కారం కలిగి జీవించకుండా పైగా వాళ్ళ ఆస్తులు అంతస్తులు మేము తింటున్నామా, మా సొమ్ము మేము తింటున్నాం, మా నీళ్ళు మేము తాగుతున్నాం, మా కష్టం మేము తింటున్నాం, అంతేగాని వారికి మేము మర్యాద ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని మూర్ఖులు అని చెప్పబడ్డది. అంటే మర్యాద తెలియని వ్యక్తులు, అహంకారులు, మూర్ఖులు, మూర్ఖంగా ప్రవర్తిస్తారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా జీవిస్తూ అహంభావాన్ని వెళ్ళగక్కుతున్న వ్యక్తులను మూర్ఖులని బైబిల్ చెప్పబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఒకటి పిల్లారా, మూర్ఖులు అంటే మనం గమనించాలి.
హల్లెలూయా.
మనం ఏం చెప్పుకున్నాం? ఒకటి,
సంగతంతయు వినకుండా
ఏదైనా సమాచారం చెప్తున్నప్పుడు ఆ సమాచారాన్ని పూర్తిగా వినరు. వినకుండానే సగం సగంగా విని మాట్లాడే వ్యక్తులను మూర్ఖులు అని అంటారు. రెండవదిగా మనం గమనించినట్లయితే మెడవంచని స్వభావం కలిగిన వారు. ఎవరు?
మెడవంచని
మెడవంచని స్వభావం కలిగిన వారు. దానికి మనం వివరణ ఏం చెప్పుకున్నామంటే చిన్న పెద్ద తెలియ తారతమ్యం లేకుండా అమర్యాదగా ప్రవర్తిస్తూ ఉంటారు. హల్లెలూయా. లెక్కలేనితనంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులని మూర్ఖులని మనము గమనించాలి. అలాంటి వారికి మనం ఎలా ఉండాలి?
వేరే.
వేరై రక్షణ పొందాలి. రక్షణ పొందటానికే మనం వాళ్ళ నుంచి వేరవ్వాలి. ఇక రక్షణ పొందిన తర్వాత అలాంటి స్వభావానికి మనం పూర్తిగా దూరంగా ఉండాలి, అవాయిడ్ అయిపోవాలి కదా, చాలా దూరం అయిపోవాలి కదా. కానీ నేటి కాలంలో క్రైస్తవ్యాన్ని మనం ఆలోచన చేస్తే ఎక్కువ వారితోనే స్నేహం చేస్తున్నారు, ఎక్కువ వారితోనే కలిసి జీవనాన్ని గడుపుతున్నారు. కారణం ఏంటంటే పిల్లారా, ఇహలోక బంధాలు వారిని బంధించేశాయి. హల్లెలూయా. అందుకనే పరలోకం చేరాలంటే ఇహలోక బంధాలను మనం ఏం చేయాలి? వదిలిపెట్టాలి. రక్షణని మనం పొందుకోవాలనంటే ఇహలోక బంధాల మీద మక్కువ మనకి ఉండకూడదు. అందుకనే భక్తుడు పాడుతున్నాడు, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించువేళ, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా దైవమా. హల్లెలూయా. ఎవరూ వెళ్ళలేని తేజస్సులోనికి మనం వెళ్ళాలని అంటే పిల్లరా, ఇహలోక బంధాలలో బందీలుగా మనం ఉండకూడదు. మూర్ఖులని తెలియబడినప్పుడు, మూర్ఖులని తేటగా అర్థమైనప్పుడు వారికి వేరే మనము రక్షణ పొందాలి. రక్షణ పొందిన వారము వారితో స్నేహాన్ని కోరకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి నేటి కాలంలో మనం ఆలోచన చేస్తే క్రైస్తవ్యము అలా జీవిస్తుందా, క్రైస్తవులు అలా బ్రతుకుతున్నారా అని మనం ఆలోచన చేస్తే లేదు. అందుకనే సమాజంలో సరైన క్రైస్తవ్యము లేకుండా పోతుంది, సరైన ఆత్మీయత లేకుండా పోతుంది, సరిగా చెప్పుకోదగ్గ జీవన శైలి లేకపోవటం చేత క్రైస్తవులు ఉన్నత స్థితికి రాలేని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన చెప్తున్నాడు, మీరు నా మాటలు మీరు విని నేను చెప్పినట్లుగా మీరు నడిచి, నేను చెప్పినట్లుగా మీరు జీవించి నా మాటలు నీ హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే మీకు ఇష్టమైంది అడగండి, అది నేను మీకు ఇస్తాను అని చెప్పేసి మరి ఆయన ప్రమాణం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్తలో మనం చదవగలుగుతాం ఈ మాటలు, పదిహేనో అధ్యాయం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నట్లయితే మీకు ఏది ఇష్టమో అది అడగండి, నేను అది మీకు అనుగ్రహిస్తాను, ప్రొవైడ్ చేస్తాను అన్నంత చక్కగా చక్కని మాటలు చెప్తున్నాడు.
నా పదిహేడు.
చదివయ్యా, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నట్లయితే మీకు ఏది ఇష్టమో అడగండి, అది నీ అది నేను మీకు అనుగ్రహిస్తాను.
నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
చూడండి పిల్లారా, ఆయన ఎంత చక్కగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన మాటలు మనలో ఉంటే ఈ మూర్ఖులకు మనం దూరంగా ఉంటాం. ఆయన చెప్పిన మాటలు మనలో ఉంటే ఈ మూర్ఖుల యొక్క స్వభావమును మనం వదిలిపెడతాం, స్నేహాన్ని వదిలిపెడతాం, బంధుత్వాన్ని వదిలిపెడతాం. మరి ఏదైనా సరే మూర్ఖుల నుంచి వేరుగా ఉండటం అనేది నీ ఆత్మీయ జీవితానికి, భౌతికమైన జీవితానికి అది ఎంతో శ్రేయస్కరమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి పిల్లారా, ప్రభు చెప్పినట్లుగా రక్షణ పొందిన మనము వారికి వేరే రక్షణ పొందాం. దానికి మాదిరికరమైన జీవితాన్ని మనము చూపించాలి. రక్షణ పొందని వాళ్ళు, పొందాలనుకుంటున్న వాళ్ళు మరి ఈ విషయాన్ని మీ హృదయాల్లో జ్ఞాపకం చేసుకోండి. మూర్ఖులకు వారికి వేరై మీరు రక్షణ పొందండి, అప్పుడే మీ జీవితాలు రక్షించబడతాయి. ఇహమందును పరమందును ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా, సమాజానికి సంఘానికి శ్రేయస్కరంగా ఉంటారని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మన వినికిలో నూరంతలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థిద్దాం. స్తోత్ర.